Baahubali two భారీ విజయంతో దర్శకుడు రాజమౌళి పేరు ఈ దేశం మొత్తం మార్మోగిపోతుంది. కొన్ని రోజులుగా దేశంలో ఎక్కడ చూసినా బాహుబలి సినిమా దర్శకుడు రాజమౌళి గురించే హాట్ హాట్గా టాపిక్ నడుస్తుంది. నిర్మాతలతో పాటు హీరో ప్రభాస్, మగధీర టీం మొత్తం ఈ సినిమా విజయం క్రెడిట్ అంతా రాజమౌళికే ఇచ్చారు. ఇదే రాజమౌళి గతంలో మగధీర లాంటి భారీ విజయాన్ని తెలుగు సినిమాకు అందించాడు. మగధీర అంత గ్రేట్ సక్సెస్కి వెళ్ళినప్పుడు రాజమౌళి ప్రాధాన్యత ఎక్కడా నిర్మాతలు పంచుకోలేదు. ఆయనకు క్రెడిట్ ఇవ్వలేదనే విమర్శలు కూడా అప్పట్లో వినిపించాయి. మగధీర తర్వాత మళ్ళీ మెగా ఫ్యామిలీతో సినిమా చేయకపోవడం కూడా ఆయనకు క్రెడిట్ ఇవ్వకపోవడం వల్లే రాజమౌళి హర్ట్ అయ్యాడనే వాదనకు మరింత బలం పెరిగింది. ఈ వాదనపై రాజమౌళి తాజాగా ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే అనే కార్యక్రమంలో వివరణ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ ఆదివారం ఇంటర్వ్యూ విడుదల కానుంది. నాకు నిర్మాత అరవింద్ గారి మీద చాలా కోపాలున్నాయి. హండ్రెడ్ డేస్ ఫంక్షన్కు నేను రాలేనని అప్పుడే చెప్పానని చెప్పాడు రాజమౌళి. అయితే మరి రాజమౌళికి కోపం తెప్పించే పని alluaravind అప్పట్లో ఏం చేశాడనే విషయం ఫుల్ ఇంటర్వ్యూలో వెల్లడి కానుంది. మీకు వచ్చిన అభినందనల్లో ఏది బెస్ట్ అనిపించిందనే ప్రశ్నకు రాజమౌళి స్పందిస్తూ, బాహుబలి లాంటి సినిమా నా మీద ఆడటానికే నేను పుట్టింది అనే ప్రశంసలు విన్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అదో హ్యూజ్ కాంప్లిమెంట్ అని రాజమౌళి తెలిపాడు. శివగామి పాత్రకు ముందుగా రమ్యకృష్ణనే అనుకున్నాం. అయితే హిందీ మార్కెట్లో పెంచాలనే ఉద్దేశంతో శ్రీదేవి గారిని ఆ పాత్ర కోసం తర్వాత సంప్రదించాం. మా అదృష్టం కొద్దీ శ్రీదేవి గారు ఓకే చేయలేదు. శివగామిగా రమ్యకృష్ణ పాత్ర ఎంతో అద్భుతంగా చేసిందని రాజమౌళి తెలిపారు. మహాభారతం ఇప్పుడైతే తీయను, కానీ నేను అలాంటి సినిమా తీయాలంటే నాకు ఇంకా చాలా అనుభవం, టెక్నికల్ కేపబిలిటీస్ కావాలి. ప్రస్తుతానికి అలాంటి సినిమా తీయగల సత్తా నాలో ఉందో లేదో అనే నా మీద నాకే సెల్ఫ్ డౌట్ ఉంది అని చెప్పారు రాజమౌళి. ప్రభాస్ను ఎప్పుడైనా ఏడిపించడానికి సార్ ఏం ప్రభాస్ రాజు గారు అని పిలిస్తే చాలా ఇబ్బంది పడిపోతాడు. ప్రభాస్ విషయంలో మాత్రం తాను ఎలాంటి ఒత్తిడిని ఎదుర్కోలేదని రాజమౌళి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి నిర్మాణంలో మీ సహాయ సహకారాలు కావాలని ఆశపడుతున్నాడు, ఏమైనా చేస్తారా అని అనే ప్రశ్నకు రాజమౌళి స్పందిస్తూ, నేను డైరెక్టర్ని, నా వల్ల ఏమవుతుంది సార్, నేను కేవలం ఇంటర్మీడియటే చదువుకున్నాను, నాకున్నది కేవలం నా సినిమా నాలెడ్జ్ మాత్రమే అని సమాధానమిచ్చాడు హంబుల్గా రాజమౌళి.